అందరికీ నమస్కారం. Teluginti Aadabidda ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునేది కొబ్బరి పాలన్నం. ముందుగా మూడు కొబ్బరికాయల్ని పగలగొట్టుకుని ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. వీటిని మనం మిక్సీ పట్టుకుని పాలు తీసుకోవాలి. బాస్మతి బియ్యం, నూనె, నెయ్యి, కల్లుప్పు, కుంకుమ పువ్వు, రెండు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, జీడిపప్పు, బిర్యానీ మసాలా, ధనియాల పొడి, కొత్తిమీర, పుదీనా, బిర్యానీ మసాలాలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక నాలుగు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు రెండు, సన్నగా కట్ చేసుకున్న టమాటాలు ఒక రెండు. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. నెయ్యి వేసుకుందాం, నూనె కూడా పోసేసుకుందాం. ఒక నాలుగు టీ స్పూన్లు నెయ్యి వేసుకుంటే ఒక ఐదు టీ స్పూన్లు నూనె పోసుకుందాం. ఇప్పుడు మనం బిర్యానీ మసాలాలు మొత్తం వేసేసుకుందాం. ఇవి లైట్గా దోరగా ఫ్రై అయ్యేంత వరకు వేసుకుందాం. జీడిపప్పు వేసేసుకుందాం, కొద్దిగా పుదీనా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాం కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఒకసారి మొత్తం ఇవి కలిపేసుకుని ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఒకసారి మొత్తం కలిపేసుకుని కాసేపు ఫ్రై అవనిద్దాము. మనం ముందుగా బియ్యం కడిగేసుకుని ఇలాగ నానబెట్టుకుని ఉంచుకోవాలి. నాలుగు కప్పులు రైస్ తీసుకుంటే ఎనిమిది కప్పులు వాటర్ పోసుకోవాలి. లైట్గా ఫ్రై అయిపోయినాయి కదా ఉల్లిపాయలు. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుందాం, కల్లుప్పు. ఒకసారి ఇది మొత్తం కలిపేసుకుని ఇంకొక రెండు నిమిషాలు ఉల్లిపాయలు మగ్గనిద్దాం. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇది మొత్తం కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. చూసారు కదా, ఉల్లిపాయలు టమాటాలు వేగిపోయినాయి కదా. ఇప్పుడు రెండు టీ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకుందాం. ఒక రెండు టీ స్పూన్లు ధనియాల పొడి వేసుకుందాం. ఒకసారి మొత్తం ఇది కలిపేసుకుని దీంట్లోకి మనం రైస్ వేసేసుకుందాం. ఇందాక ముందుగా నానబెట్టుకున్నాం కదా బియ్యాన్ని, అవి కూడా వేసేసుకుందాం దీంట్లో. చూసారు కదా, బియ్యం మొత్తం వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీంట్లో కొబ్బరి పాలు వేసుకుందాం. మిక్సీ పట్టుకుని కొబ్బరి పాలు తీసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం దీంట్లో కొంచెం కుంకుమ పువ్వు వేసుకుందాం. ఒకసారి మొత్తం ఇది ఇలా కలిపేసుకుందాం. నేను నాలుగు కప్పులు బియ్యం తీసుకున్నాను, ఏడు కప్పులు కొబ్బరి పాలు తీసుకోవాలి. అప్పుడు అన్నం మనకి పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇప్పుడు మనం దీంట్లో కొబ్బరి పాలు పోసేసుకుందాం.
ఒకసారి మొత్తం ఇది కలిపేసుకుందాం. ఇంకా నేను విడిగా వాటర్ ఏం పోసుకోవట్లేదు. చూసారు కదా, ఇప్పుడు ఇది మగ్గనిద్దాం. కొంచెం పుదీనా వేసుకుందాం, కొంచెం కొత్తిమీర, టేస్ట్కి సరిపడ్డా రాళ్ళ ఉప్పు. ఇది మొత్తం కలిపేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇది మొత్తం ఉడకనిద్దాం. దీనిపైన మూత పెట్టేసుకుందాం. చూసారు కదా, రైసు లైట్గా ఉడికింది. ఇంకాస్త ఉడకాలి. ఇంకొక పది నిమిషాలు ఉడకనిద్దాము. చూసారు కదా, కొబ్బరి పాలు రైసు అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం, కొద్దిగా నెయ్యి వేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగా. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. చూసారు కదా, పొడి పొడిలాడుతూ ఉంది కొబ్బరి పాలన్నం. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి చికెన్ కర్రీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా, పొడి పొడిలాడుతూ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.